హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే మీ ముందుకు ullipaya parota. ullipaya parota ఎప్పుడైనా తిన్నారండి? ఒక్కసారి నేను చేసినట్టు ullipaya parota చేసుకుని తినండి. ఒకటి కాదు, రెండు కాదు, ఐదారు తింటారు, అంత బాగుంటాయన్నమాట. డిన్నర్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగా తినొచ్చండి, అంత బాగుంటాయన్నమాట. ఉల్లిపాయ ఫేవరెట్ ఉంటారు కదండి, వాళ్ళకైతే బాగా నచ్చుతుందండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ పిల్లలకు వేయకుండా పెట్టండి. ఫుల్ వరకు రెసిపీ చూసి మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 కప్పులు అయితే గోధుమ పిండి తీసుకోండి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, అంటే మైదా పిండి కొంచెం హెల్దీ కాదు కాబట్టి. 2 కప్పుల గోధుమ పిండికి అలాగే ఒక స్పూను వాము తీసుకోండి, ఒక స్పూను సాల్ట్ అనమాట. వాము వేసుకోవడం వల్ల మనం చేసుకునే ఐటము కొంచెము స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి అరుగుదలకి ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉండటం కోసం. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మనం కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. చపాతీ మెత్తగా రావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా కలుపుకుంటే చపాతీ చాలా మెత్తగా వస్తుంది.
ఇలా కొద్ది కొద్దిగా వాటర్
వేసుకుంటా ముద్దలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ వేసుకుని మొత్తం ముద్దంతా కలిపేలాగా పెట్టుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, కొద్దిగా వేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఎక్కువ టైం అవసరం లేదు. దీనికి స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాము. ullipaya parota కాబట్టి ఉల్లిపాయలు సన్నంగా కోసుకోండి. మీకు సాధ్యమైనంత సన్నంగా అయితే కోసుకోండి. నా దగ్గర చాక్ అయితే మిస్ అయిందండి, అందుకని చెప్పి వేరే చాక్తో కోసాను. ఉల్లిపాయలు కొంచెం మందంగా వచ్చినాయి. మీరు ఎంత సన్నంగా కోసుకుంటే అంత బాగుంటుందన్నమాట. దీంట్లోకి కారం, ఉప్పు, మీరు స్పైసెస్ వేస్తానండి. మీరు పిల్లల కోసం అయితే ఈ స్పైసెస్ అయితే వేయకండి. జస్ట్ ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోండి, గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్. నేను మ్యాగీ మసాలా కూడా వేసానండి. మ్యాగీ మసాలా పిల్లలకి వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. గరం మసాలా అయితే పిల్లలకైతే వెయ్యకండి, ఎందుకంటే ఎక్కువ స్పైసీనెస్ ఉంటుంది కదా, పిల్లలకి కొంచెం ఎక్కువగా వేడి చేస్తుందన్నమాట, దానికోసం అనమాట. 2 స్పూన్లు అయితే నేను మ్యాగీ మసాలా వేసాను. మ్యాగీ మసాలా దేంట్లో వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా అల్లం వేసుకోండి. కిడ్స్కి అయితే అల్లం అయితే అస్సలు వేయొద్దండి. అలాగే ఒక గుంట గరిటెడైతే సుజీ వేసుకోండి. గోధుమ నూక, గోధుమ రవ్వ అని కూడా అంటామన్నమాట మేము. అది వేసుకోవడం వల్ల మన ఆనియన్స్ బాగా ఎక్కువగా మెదపాలండి, అదే పిసకాలన్నమాట. దానివల్ల ఆనియన్స్ నుంచి వచ్చే వాటర్ని ఆ గోధుమ నూక అనేది అడ్జస్ట్ చేస్తుందన్నమాట. దానికోసం మాత్రమే వేస్తాము. కొత్తిమీర, మీకు కొత్తిమీర లేకపోయినా దీంట్లో ఏది లేకపోయినా పర్లేదండి. ఆనియన్స్, ఉప్పు, కారం, అలాగే అంటే ధనియాల పౌడర్ వేసుకుంటే చాలు. దాంతో పిల్లలకి చేసుకోండి, చాలా బాగుంటాయి. పిండి అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదండి. పిండి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసుకుని ఆ ముద్దను అయితే కొంచెం ఎక్కువసేపు మెదపండి. మెదిపిన తర్వాత నాకు 3 ముద్దలు అయితే అయ్యిందండి. 2 కప్పుల గోధుమ పిండికి నాకు 3 ముద్దలు అయ్యింది. ఓకే, మీకు ఎన్ని పరోటాలు అంటే ఒక్కో దానికి 2 పరోటాలు అవుతాయండి, 6 పరోటాలు అవుతాయి అన్నమాట. ఎక్కువ పిండి కాకుండా ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి కొద్దిగా తక్కువే చేసుకోండి. మీకు నచ్చితే కనుక తర్వాత ఎక్కువ ఎక్కువ చేసుకుందరు కానీ మ్యాక్సిమం చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. డిన్నర్లోకి అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం స్టఫింగ్ చేసుకున్నాం కదండి, చపాతీ చేసేసిన తర్వాత ఆ స్టఫింగ్ అంతా మీ చపాతీ లోపల వేసేసుకోండి. వేసేసుకుని మీరు ఎక్కువ చేసుకున్నా పర్లేదు, ఇలాగా నేను ఎక్కువ అయితే వేయట్లేదు, తక్కువ వేస్తున్నాను. ఆనియన్స్ మా పిల్లలు తక్కువగా తింటారనమాట ఆనియన్స్, దానికోసం తక్కువ వేసుకున్నాను. చపాతీ రోల్ ఎలా చేయాలంటే మనము ఆ పక్క నుంచి ఈ పక్క వరకు స్టఫింగ్ అంతా మూసేలాగా మొత్తం రోల్ చేసేసుకుని దీన్ని అయితే మనం కట్ చేసుకోవాలండి. ఇది ఫుల్గా వీడియో చూడండి, చూస్తే అర్థమవుతుంది. ఎవ్వరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లెంత్ కూడా ఎక్కువ లేదు, తక్కువ లెంత్ ఉంది. మీ దగ్గర చాకు ఉంటుంది కదండి, చాకుతో కట్ చేసుకోండి. సపోజ్ మీ దగ్గర చాకు లేకపోతే కనుక అట్లోస్ ఉంటుంది కదండి, అట్లోస్తో కూడా కట్ చేసుకోండి. గోధుమ పిండే కాబట్టి వెంటనే కట్ అయిపోతుంది. చూసారా, 2 సగాల కింద కట్ అయినాయి కదా. స్టఫింగ్ చూసారా అటు ఇటు వచ్చింది కాబట్టి మీరు ఈ సైడ్ నుంచి దీన్ని రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత దాన్ని ఆ పక్కన కొంచెం అడ్జస్ట్ చేస్తూ దానికి అతికించండి. అతికిన తర్వాత మీరు చేత్తోటైతే ఇలా ముద్దనైతే ఇలా ఇలా మెదుపుకోండి. తర్వాత మళ్ళీ పిండి వేసి కొంచెము పరోటాని కొంచెం పెద్దగా చేసుకోవచ్చు. ఎవరైనా ఇలాగే తినాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు మీరు. కాకపోతే కొంచెము పలచగా కావాలనుకుంటే కనుక కొద్దిగా పిండి వేసుకుని మళ్ళీ దాన్ని కొంచెం పెద్ద చపాతీ పెద్ద parota కింద చేసుకోవచ్చు అనమాట. చూసారండి ఎలా స్టఫింగ్ అంతా లోపల ఉండిపోయింది. నిజంగా చాలా బాగుందండి. ఒకటి కాదు రెండు కాదు, నేనైతే 4 తిన్నాను, అంత బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. కిడ్స్కి అయితే ఎలాంటి మసాలాలు వేయకుండా సింపుల్గా చేసి పెట్టండి. పెద్దవాళ్ళకైతే వేయొచ్చు, చిన్న వాళ్ళు ఉంటారు కదండి, 5 years 6 years పిల్లలు, వాళ్ళకైతే వద్దు. ఇలా అయితే చేసేసుకున్న తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకుని ఒక పాన్ పెట్టేసుకున్నానండి. పాన్ పెట్టుకున్న తర్వాత పాన్కి అయితే కొద్దిగా ఆయిల్ వేసాను. ఫస్ట్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి parota అయితే కాల్చుకోవచ్చండి. చాలా బాగుంటాయండి పరోటాయి. సిమ్లో పెట్టుకుని హైలో పెట్టుకుని రెండు మీడియం ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేస్తూ కాల్చుకోండి. చపాతీ అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటాం కదండి, ఇది హై ఫ్లేమ్లో పెట్టామంటే ఉల్లిపాయ మాడిపోతుందన్నమాట. లో టు మీడియం అలాగే హై అలా 3 అడ్జస్ట్ చేస్తూ కాల్చుకోండి, చాలా బాగుంటాయండి. నేనైతే చూసారా చపాతీ ఎలా కాల్చానో, ఎంత మంచి కలర్ అయితే వచ్చింది, చాలా బాగున్నాయండి. డిన్నర్లోకి అయితే మీకు పర్ఫెక్ట్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. దీనికి మీరు ఆలుగడ్డ కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా తినేయచ్చు. కర్రీతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు పన్నీర్ కర్రీ కానీ ఆలు కర్రీ కానీ అట్లలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలా parota కాల్చుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఆయిల్ వేసేసుకుని ఇంకా తీసేసుకుంటామేనమాట.
ఆనియన్స్ వేయటం వల్ల దీనికి టేస్ట్ ఇంకా డబల్ అవుతుందండి. మీరు గోధుమ పిండితో కాకపోయినా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేసుకుని అలాగే కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ మీకు పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ పరోటాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇలా అన్ని పరోటాలు ఇలాగే కాల్ చేసుకోవాలండి. పరోటాలు అవన్నీ కదండి, 6 పరోటాలు ఇలాగే కాల్ చేసుకున్నాను. చూసారు కదా పరోటాలు ఎంత బాగున్నాయో. మీరు ఒకటి కాదు రెండు కాదు చాలా తింటారు. ఇంకా దానికి కాంబినేషన్ ఏంటంటే 2 ఉల్లిపాయలు, అలాగే ఒక నిమ్మకాయ, అలాగే టమాటా సాస్ పెట్టాను. అంటే కిడ్స్ టమాటా సాస్తో తింటే బాగుంటుంది. మనకైతే కనుక కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కూడా తినచ్చు. పరోటాలన్నీ ఎంత బాగున్నాయో చూడండి, చూడటానికి తినాలి అనిపిస్తుంది కదా మీకు కూడా. అయితే ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. parota చూసారా ఎంత బాగుందో. నూనె ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ వేసుకున్నా పర్లేదు, నేను తక్కువ వేసాను. ఓకేనండి, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.